అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం చూడండి, సామాన్యంగా మనం ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా ఏదో ఒక కోరికతోనే చేస్తాం. కోరికతో పూజ చేయకూడదు అంటే కుదరదు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారు భగవద్గీతలో. ఆయన ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ, అలా నాలుగు రకాలైనటువంటి భక్తుల కోసం చూస్తారట. దాంట్లో ఒకళ్ళు కోరికతో చేసేవాళ్ళు, కోరికతో వచ్చేవాళ్ళు. సరే, మిగతా మూడు విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. అంటే కోరికతో పూజ చెయ్యకూడదు అని అంటారు కదా, అసలు నిజానికి కోరికతో పూజ చేయకూడదు. కానీ అంత స్థితి మనకు లేనప్పుడు కోరికతోనైనా అమ్మవారికి దగ్గరగా ఉండొచ్చు కదా. అందుచేత ఎవరికైనా సరే మనస్ఫూర్తిగా కోరికతో పూజ చేసుకోవచ్చు, ఏమీ తప్పలేదు. అయితే ఇప్పుడు అమ్మవారి యొక్క శక్తి ఆషాఢ మాసంలో చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా. అటువంటి మహత్తరమైనటువంటి శక్తి గలటువంటి ఒకానొక తిథి వస్తుంది. అది ఎప్పుడంటే గురువారం మూడో తారీఖు అష్టమి తిథి. సామాన్యంగా అష్టమి, నవమి, దశమి అన్నవి అమ్మవారికి చాలా ప్రముఖమైనటువంటి తిథులు. ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి అష్టమి తిథిని గనక మనం పట్టుకుంటే మనకి ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు. అందులోనూ ఆడవాళ్ల మీద ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలకు అంతే లేదు. అటువంటి మృగాళ్ళ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి మనకి ఇలాంటి ఒక శక్తి యొక్క అవసరం చాలా ఉంది. ఆ శక్తి సపోర్ట్ కావాలి అమ్మవారి రూపంలో. అయితే రేపు అష్టమి తిథిలో దేవాలయానికి వెళ్ళి ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఎనిమిది రకాల పువ్వులను అమ్మవారికి సమర్పించాలి. ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఎనిమిది రకాల పువ్వులు కానీ లేకపోతే ఎనిమిది పుష్పాలు కానీ తీసుకెళ్ళాలి. ఎప్పుడు అది? అష్టమి తిథిలో. అంటే ప్రతి నెలలో కూడా రెండు అష్టములు వస్తాయి కదా, శుక్లపక్షము బహుళపక్షము రెండు వస్తాయి కదా, అమావాస్యకు ముందు ఒకటి, అమావాస్యకు తర్వాత ఒకటి. ఆ అష్టమి వచ్చేటటువంటి ఆ రెండు అష్టములు పట్టుకుని అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి సమర్పించి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. చేసి కాసేపు కూర్చుని అక్కడ మీరు దుర్గా ద్వాత్రింశ నామావళి ఉంటుంది, దుర్గా దుర్గార్త శమని దుర్గా పద్వి నివారిణి అంటూ వస్తుంది కదా, ఆ స్తోత్రం కానీ, మహిషాసుర మర్దిని స్తోత్రం కానీ, అర్ధనారీశ్వర స్తోత్రం కానీ, ఇవి మూడిట్లో మీ ఇష్టం ఏది బాగుంటే అది చదువుకోండి. వీలైతే మూడు సార్లు ఆ అమ్మవారి యొక్క సమక్షంలో కూర్చుని చదువుకోండి. చదువుకుని ఇంటికి వచ్చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు పోతాయి. అలాగే ఎవరికైతే ఈ శారీరకమైన మానసికమైనటువంటి భయం కలుగుతుందో బయట ప్రపంచంలో తిరగడానికి, అలాంటి వాళ్ళకి రక్షణ గోడగా అమ్మవారు నిలుస్తారనమాట. అందులోనూ భార్యాభర్తల యొక్క అన్యోన్యతకి అర్ధనారీశ్వర స్తోత్రం చాలా ఉపయోగపడితే, ఆడపిల్లల యొక్క రక్షణ కవచానికి ఈ దుర్గా ద్వాత్రింశ నామావళి అంటే ముప్పై రెండు నామాలతో కూడి ఉన్నటువంటి స్తోత్రం, అలాగే మహిషాసుర మర్దిని స్తోత్రం, ఇవి ఒక ఆడపిల్లకి రక్షణ కవచంలా పనిచేస్తాయి. కాబట్టి ఇవి చదువుకుంటే చాలా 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 వెంటనే ఫలితం వస్తుంది. అది మీరు ప్రతి అష్టమిలో కూడా మీరు చదువుకోవాలి. ప్రతి అష్టమి, నేను ప్రతిరోజు అనట్లేదు, నెలలో వచ్చే రెండు అష్టములు మీరు చదువుకోండి. ఎందుకంటే ఆరు నెలల పాటు మీరు కంటిన్యూగా కనుక చదివితే ఈ స్తోత్రాలని, అది మహిషాసురమర్దిని కానీ ముప్పై రెండు నామాలు గల దుర్గా స్తోత్రం కానీ, అది వెంటనే మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ స్తోత్రాలు చదువుకోగానే మీలో ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఎప్పుడైతే ఎదురు తిరుగుతారో వెంటనే మీకు ఒక ఎనిమిది చేతులతో అమ్మవారు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మీ బదులు అమ్మవారే పోరాడి ఆ యొక్క దుఃఖం నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కావాలంటే మీరు ఇది ప్రాక్టికల్గా కూడా మీ లైఫ్లో మీరు చూడొచ్చు. ఎంత పవర్ఫుల్ అంటే మనల్ని మనం రక్షించుకోవడమే కాకుండా, అంటే ఆడపిల్ల తనను తాను రక్షించుకోవడమే కాకుండా తన తోటి స్నేహితులను కూడా రక్షించే శక్తి అమ్మవారు మనకిస్తుంది. అందుచేత దైవిక శక్తి మనలో ఎప్పుడైతే ఉంటే, మనకి తోడుగా ఉంటే, మన మనోబలం ఉండాలి, దైవిక శక్తి ఉండాలి, శారీరక బలం ఉండాలి, ఇవన్నీ కూడా మనకి తోడైతే అమ్మవారు ఖచ్చితంగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే మనలో శారీరక బలం ఉన్న పిరికితనం ఉంటుంది చూసారా, ఆ పిరికితనం పోవడానికే ఇలాంటి స్తోత్రాలు. అందులో దుర్గామాతని కనుక పట్టుకుంటే, లేకపోతే మీరు దుర్గా స్వరూపంలో ఉన్నటువంటి ఏ అమ్మవారిని పట్టుకున్నా కూడా మనకి ఆ దైవిక శక్తి ఇస్తుందన్నమాట. కాబట్టి అష్టమి తిథిని మొదలుపెట్టి మహిషాసుర మర్దిని స్తోత్రం కనుక చదవడం ప్రతిరోజు, ముఖ్యంగా ఆడపిల్లలు ఈ మహిషాసుర మర్దిని స్తోత్రం మనకి చాలా ఇష్టమైనటువంటి స్తోత్రం. మనల్ని మనం మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది, మన తోటి వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.